నాగర్కర్నూలు జిల్లా వెల్దండ మండలం హత్య కేసులను ఛేదించిన పోలీసులను జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ అభినందించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నవంబర్ 8వ తేదీన వెల్దండ మండలం ఎంజీ కాలనీ తాండాలో రత్లావత్ రాజును సుత్తి సహాయంతో తలపై మోది భార్య హిమబిందు, ఆమె ప్రియుడు చంటి మరో వ్యక్తితో కలిసి హత్య చేసినట్లు వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 8 నవంబర్కి మన వెల్దండ పిఎస్లో ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక పర్సన్ రత్లావత్ రాజు, 30 ఇయర్ వయసు, ఈ పర్సన్కి మర్డర్ జరిగింది. అన్నోన్ పర్సన్ వాళ్ళ హెడ్లో కొట్టి వాళ్ళకి చంపేశారు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన వెల్దండ పిఎస్ పోలీస్ స్టేషన్లో ఇది కంప్లైంట్ రిజిస్టర్ అయింది. ఈ ఒక ఛాలెంజింగ్ కేసులో మన ఇమీడియట్గా under the guidance of DSP Kalwakurthy Venkateshwar గారు ఒక టీం ఫామ్ చేశాము. సిఐ వెల్దండ, తర్వాత ఎస్ఐ వెల్దండ అండ్ అందరు స్టాఫ్తో ఒక టీం ఫామ్ చేసి ఈ ఇమీడియట్గా ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఈరోజు ఈ మర్డర్ కేసులో మన ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ ముగ్గురు అక్యూజ్కు అరెస్ట్ చేశాము. ఈ అక్యూజ్ పేరు హింబిందు, ఈ అమ్మాయి డిసీజ్ పర్సన్ వైఫ్, మరియు ఒకటి వి చంటి అండ్ కోరా రాకేష్. ఈ ముగ్గురు పర్సన్కి ఈరోజు అరెస్ట్ చేశాము. ఈ brief fact of the case are that ఈ 7 and 8 November intervene నైట్కి అరౌండ్ 2 ఓ క్లాక్లో ఇది మర్డర్ జరిగింది. ఈ హింబిందు అండ్ ఇది డిసీజ్ రాజు, ఇది 10 ఇయర్స్ బ్యాక్ పెళ్లి చేశారు. ఇది లాస్ట్ ఒక సంవత్సరం నుంచి వాళ్ళ మధ్యలో రెగ్యులర్గా గొడవ నడుస్తుంది. రీజన్ అంటే ఈ A2 accuse ఎవరు ఉన్నారు చంటి, ఈ చంటితో ఈ అమ్మాయి డిసీజ్ వైఫ్ అమ్మాయి ఇల్లీగల్ రిలేషన్షిప్లో ఉన్నారు లాస్ట్ ఒక సంవత్సరం కింద. ఈ 3 మంత్స్ ముందు ఈ డిసీజ్ పర్సన్ రాజుకు ఈ తెలిసింది. ఈ తెలిసిన తర్వాత ఇద్దరికి కొంచెం గట్టిగా వార్నింగ్ కూడా వాళ్ళు ఇచ్చారు. తర్వాత కూడా ఈ వి చంటి అండ్ డిసీజ్ వైఫ్ హింబిందు ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్ కంటిన్యూ చేశారు. లాస్ట్ 3 మంత్స్ నుంచి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ హింబిందు వాళ్ళ భర్తకి చంపే కిల్లింగ్ చేయడానికి ప్లాన్ చేశారు. సో 7 and 8 intervene నైట్లో వాళ్ళ ముందు ప్లాన్ ప్రకారం ఈ చంటి అండ్ వాళ్ళ ఫ్రెండ్ రాకేష్ ఇద్దరు మహేశ్వరం నుంచి ఇక్కడ ఎంజీ కాలనీ తాండా వెల్దండ పిఎస్ లిమిట్లో వచ్చారు. ఈ నైట్ అరౌండ్ 2 o'clockలో అది డిసీజ్ పర్సన్ వాళ్ళ భార్యతో వాళ్ళ పొలంలో ఉన్నారు. అప్పుడే ఈ అక్యూజ్ ఇద్దరు accused person along with Himbindu వాళ్ళ డిసీజ్ పర్సన్ దగ్గరికి వచ్చి హ్యామర్తో హెడ్ పైన కొట్టారు. 3-4 టైమ్స్ కొట్టిన తర్వాత ఇమీడియట్గా అది డిసీజ్ పర్సన్ అక్కడ ఆన్ the spot dead అయింది. ఈ డెడ్ అయిన తర్వాత ఈ ముగ్గురు పర్సన్ వాళ్ళకి అక్కడ నుంచి లీడ్ చేసి కొన్ని 50 మీటర్ 100 మీటర్ డిస్టెన్స్లో పెట్టారు. అక్కడ నుంచి A2 Chanti and A3 Rakesh ఇద్దరు అక్కడ నుంచి మళ్ళీ మహేశ్వరంలో రిటర్న్ పోయారు. సో ఈ టైప్లో డీటెయిల్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ A1 accused Himbindu, A2 Chanti and Rakesh ఈ ముగ్గురు కలిసి ఈ హత్య చేశారు. ఈ ముగ్గురు పర్సన్కి ఈరోజు మన అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. ఈ మొత్తం పనిలో ఈ యొక్క ఛాలెంజింగ్ పని మన మర్డర్ కేస్ విదిన్ 2 డేస్లో డిటెక్ట్ చేశాము. కాబట్టి మన డిఎస్పి వెంకటేశ్వర్ గారు, తర్వాత సిఐ విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎస్ఐ కురుమూర్తి మరియు మన పోలీస్ స్టాఫ్ కిషోర్ రెడ్డి, మురళీకృష్ణ, అంజనేయులు, నవీన్ యాదవ్, అమర్ సింగ్, సందీప్ ఈ అందరూ.
వికారాబాద్ జిల్లా దూద్యాల మండలం లగచర్ల కలెక్టర్తో సహా తహసీల్దారు ఇతర అధికారులపై దాడిని ఖండిస్తూ నార్కల్ జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో రెవెన్యూ టీఎన్జీఓఎస్ ఉద్యోగులు అధికారులు మంగళవారం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు.
ఉద్యోగులపై దాడిని, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. కలెక్టర్ మరియు ఉద్యోగులపై జరిగిన దాడిలో పాల్గొన్న వారిపైన కఠిన చర్య తీసుకోవాలి. ఈ రోజే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జైలు పంపించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని తెలంగాణ ఎంప్లాయీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసన ప్రదర్శన చేస్తున్నాం. దాంట్లో భాగంగా employee JAC, gazetted officers, first class officers అందరి తరఫున కూడా వీరికి కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తున్నాం. Thank you.
ఖచ్చితంగా. Thank you sir. ఈ సందర్భంగా కలెక్టర్ పైన దాడి అంటే ప్రతి ఒక్క ఉద్యోగి పైన దాడి. మన యొక్క ప్రభుత్వానికి మనం వెన్నంటి ఉండి వారి యొక్క పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మన ఉద్యోగుల పైన ఉంది.
మనకు తెలియదు, ఏం చేసా తెలియదు, ఏదైనా కూడా విచక్షణారహితంగా దాడికి పాల్పడటం అనేది ముక్తకంఠంతో మనందరం ఖండించాల్సినటువంటి విషయం. ఇలా సెక్యూరిటీ అనేది కనుక లేనట్లయితే ప్రజా పాలన అనేటటువంటిది స్తంభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది జరిగినటువంటి హేయమైన చర్యను మనం అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని మనం ఇప్పుడు రిప్రజెంటేషన్ గౌరవ జిల్లా కలెక్టర్కి మనం వెళ్దాము అనేటువంటి సదుద్దేశంతో ఆ గ్రామంలోకి వెళ్ళటం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు గ్రామంలోకి ఒక కలెక్టర్ గారు వెళ్ళటం ఆయన సొంత విషయం గురించి వెళ్ళలేరు కదా, అది ప్రజలందరినీ కన్విన్స్ చేద్దామని చెప్పేసి వెళ్ళారు. ఆయనతో పాటుగా అక్కడ అడిషనల్ కలెక్టర్ గారు మరియు మన వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఉండటం జరిగింది. ఆర్డీఓ గారు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళారు.
కార్తీక మాసంలో దామోదరుని పరమశివుని ప్రీతి కొరకు శివకేశవులకు ఆ భేదం లేకుండా నిత్య ఆరాధన, దీపారాధన, ధర్మపూజ క్రతువులు విశేషంగా చేసిన వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. బిజినపల్లి మండల పరిధిలోని పాలెం గ్రామంలో వ్యవసాయ కళాశాల ముందున శ్రీ ప్రసన్న అభయ ఆంజనేయ స్వామి వారికి కార్తీక మాసం సందర్భంగా 108 దంపతులచే గణపతి నవగ్రహ లక్ష్మి మాని సూక్త హోమాలు మంగళవారం నాడు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా ప్రవచన రక్త బ్రహ్మశ్రీ నూరి నారాయణమూర్తి పాల్గొని ప్రత్యేక భాష్యం సుందరకాండలోని పలు అంశాలను వివరిస్తూ హనుమంతుడు శ్రీరామునికి పరమభక్తుడని, ఆయన ధైర్యం, శౌర్యం, క్షేమం మనపై విశేష ఆశీస్సులతో పొందుటకు కార్తీక మాసంలో మంగళవారం, శనివారం హనుమంతుని ప్రత్యేకంగా పూజించాలన్నారు.
రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శుద్ధ బ్రహ్మ పరేశ్వర రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శ్రీమదయోధ్య దశరథ నందన శ్రీరామ్ రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. ఆన్.
బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్మర్యాణారీలంగీర్తయేత దేవదేవతా ప్రియాదే.
గ్రూప్ 3 పరీక్షను సజావుగా నిర్వహించాలని నాగర్కర్నూల్ జిల్లాలోని 33 సెంటర్లో 9470 మంది అభ్యర్థులు పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయంలోని సమావేశ మందిరంలో గ్రూప్ 3 సంబంధించిన సమావేశం నిర్వహించారు.
చేసుకొని ఒక రోజు ముందు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అండ్ మీకు అక్కడ సంబంధించిన సీసీ కెమెరాస్ కావచ్చు, అక్కడ సంబంధించిన ఏఎన్ఎం కావచ్చు, పోలీస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చినట్టు ఎన్షూర్ చేసుకోవాలి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే ఎగ్జామ్ ఎంట్రీ పాయింట్ నుంచి 8:30కి ఎగ్జామ్ ఎంట్రీ పాయింట్ నుంచి ఎండింగ్, లాస్ట్ ఎండింగ్ వరకు ఏ టైంకి ఏం చేయాలి, ఎప్పుడు ఎంట్రీ చేయాలి, ఎప్పుడు బయోమెట్రిక్ స్టార్ట్ చేయాలి, ఎప్పుడు గేట్ క్లోజ్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు క్వశ్చన్ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎప్పుడు మనం ఓఎంఆర్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎప్పుడు రిటర్న్ తీసుకోవాలి, ఆ 5 మినిట్స్ ముందు బెల్ కొట్టాలి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్ బెల్ కొట్టాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఆ మాన్యువల్లో ఉంటుంది. సో మాన్యువల్ కూడా అందరూ 100% ఒకటికి రెండు సార్లు తరోగా చదువుకోవాల్సి ఉంటుంది. సో మనం మళ్ళీ 14th రోజు అదే మాన్యువల్ని మళ్ళీ చదివి, మళ్ళీ మీరు మాన్యువల్ చదివినాక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ అన్ని రెక్టిఫై చేసుకొని, క్లారిఫై చేసుకొని, ఎక్కడ ఎటువంటి చిన్న మిస్టేక్ కూడా, చిన్న నెగ్లిజెన్సీ కూడా స్కోప్ ఇవ్వదు. ఎందుకంటే
పంచి చేయమ్మా, అందులో మేల్ ఎంత ఉన్నారు, ఫిమేల్ ఎంత ఉన్నారు ఒకసారి కౌంట్ చేసి పెట్టుకోమా అని చెప్పండి. ఎందుకంటే మనం ఒక్కొక్కరు వర్క్ డివిజన్ చేసుకుంటే పోతే మీరు ఏం చేసుకుంటారంటే మరి మేల్ అడుగుతారా ఫిమేల్ అడుగుతారా మనకు తెలియదు కాబట్టి
హోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సార్ ఇంతకుముందు అది ట్రంక్ పెట్టే వస్తుంది. దానికి మామూలుగా ఇట్లా ప్లాస్టిక్ సీల్స్ అవి ఇవి ఉంటాయి, వాటి కత్తెరలతో ఉంటాయి. వాళ్ళది బయట పెట్టుకొని అడ్వాన్స్ వస్తారు కాబట్టి బయట పెట్టుకొని రావాలి. లాస్ట్ టైము రెసిడెన్షియల్ స్కూల్లో క్లాస్ రూమ్ పెట్టారు వాళ్ళ అటెండర్కి ఇచ్చి బయట, అది వాళ్ళ ఓన్ రెస్పాన్సిబిలిటీ. మనకైతే.
ఈవీఎం గోదాములను పరిశీలించిన జిల్లా కలెక్టర్ వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో, అధికారులతో కలిసి ఈవీఎం గోదాములను, సీలును పరిశీలించిన నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్.